అదేదో గుర్రాల ఏదో ఒక షూటింగ్ నుంచి వస్తున్నాను. బట్ ఇంకా I didn't meet him.
ఈ సినిమా brahmanandam గారికి ఒక కంబ్యాక్ హిట్ అనుకోవచ్చా?
కమ్బ్యాక్ అంటే నేను ఎక్కడికి వెళ్ళాను అసలు?
అంటే ఆహా, అంటే మీరు కొద్ది గ్యాప్ తీసుకున్నారు.
గ్యాప్ ఓకే, గ్యాప్ అంటే టోటల్గా అపీరెంట్ కనపడకుండా పోయి మళ్ళీ ఒకసారి అనగానే ఇది కమ్బ్యాక్ brahmanandam.
గ్యాప్ తీసుకు
అదే ఏం లేదండి, కొంచెం పరిగెడుతుంటాం, ఒక్కోసారి కొంచెం ఆగుతాం, కొంచెం మంచినీళ్ళు తాగుతాం, మళ్ళీ పరిగెడుతుంటాం. It's all journey, that's all. But ఏమైనా మీరు అడిగిన ప్రశ్న రెడ్డి గారు, డెఫినెట్గా ఒక మంచి సినిమాలో చాలా కాలం తర్వాత ఒక మంచి క్యారెక్టర్ చేశానన్న సంతృప్తి మాత్రం ఈ సినిమాలో నాకుంది. నాకున్నట్టు ప్రజలు ప్రేక్షకులు గమనించారేమో నాకు తెలియదు. నిన్న నేను జనరల్గా సినిమాలు ఏ రిలీజ్ అయినాయి, హౌస్ఫుల్సా లేకపోతే ఇంకేంటి, పర్సంటేజ్ ఆఫ్ ఏంటి, ఇవన్నీ నాకు తెలియదు. బట్ నిన్న ఎవరో ఏంటి సార్ brahmanandam గారు ఓ దేవి థియేటర్ హౌస్ఫుల్ తెలుసా అన్నాడు. ఏంటి హౌస్ఫుల్ తెలుసా దేవి థియేటర్ అంటే ఏదైనా పెద్ద అంటే నాకు అర్థం కాలేదు. ఏదైనా ఒక సినిమా హౌస్ఫుల్ అయిందంటావు థియేటర్, దేవి అది చిన్న బస్ స్టాండ్లో ఉంటుంది సార్ అదే హౌస్ అన్నాడు. అనగానే ఓహో పోనీ. నేను అప్పుడు అనుకుంది ఏంటంటే ఇందులో ఒక అద్భుతమైన అట్రాక్టింగ్ పాయింట్ లేదు. To be frank with you, నేను తప్పితే కొంచెం ఫెమిలియర్ అయిన వ్యక్తి ఎవరు, Vennela Kishore, Swadharma entertainment. Gautam of course చాలా కాలం తర్వాత న్యూగా వచ్చాడు. ఏ ఎలిమెంట్స్ ఉన్నాయి దీన్ని లాగటానికి లోపలికంటే, మొన్న ఒకతను అన్నాడు, మీరు చాలా కాలం తర్వాత స్క్రీన్ ప్రజెన్స్ ఇస్తున్నారు కదా సార్, మిమ్మల్ని చూద్దామని ఆతురతతో ఉన్న వాళ్ళందరూ వచ్చి థియేటర్లో కూర్చున్నారు సార్, అందుకే ఆల్ షోస్ హౌస్ఫుల్స్ అయినాయండి అని చెప్పారు. నిజంగా మీ అందరి ద్వారా ప్రేక్షక మహాశయులకి నలభై సంవత్సరాలుగా నన్ను ఆశీర్వదిస్తూ నన్ను ఈ స్థితికి తీసుకొచ్చినటువంటి వాళ్ళందరికీ, పర్టికులర్లీ ఈ సినిమా హిట్ చేసినందుకు నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటాను.
ఇంత ఇంత సక్సెస్ అయింది ఈ సినిమాని, మరి మీరు సక్సెస్ టూర్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
గౌతమ్ గారు, గౌతమ్ గారు,
ఇట్లా ఏంటి అది?
ఏదండి
ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయినందుకు సక్సెస్ టూర్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? ఫ్యాన్స్ thanks ఎస్
success tour అండి, సక్సెస్ టూరు ఇక్కడ ఇతన్ని అడగాలి, మనకు తెలిసిన విషయం కాదు.
అదే
Thanks tour, thanks tour ఖచ్చితంగా.
brahmanandam గారు, brahmanandam గారు,
brahmanandam గారిని తీసుకెళ్తారుగా?
ఎస్, ఖచ్చితంగా brahmanandam గారితో టూర్ జరుగుతుంది.
గౌ గౌతమ్ గారు, గౌతమ్ గారు, గౌతమ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ First of all congratulations అండి.
brahmanandam గారు. అవునండి, thank you అండి, thank you so much.
me పర్ఫార్మెన్స్కి మంచి అప్రిషియేషన్ వస్తుంది, మెచ్చుకుంటున్నారు. సో అండ్ మీ ప్రొడ్యూసర్ గారితో మంచి వైబింగ్ కుదిరినట్టుంది.
అవును.
సెకండ్ సినిమా కూడా మళ్ళీ చేస్తున్నారు ఆయనకి.
అవునండి, అవును, ఇద్దరు కలిసి.
సో ఎంతవరకు వచ్చింది ఆ ప్రాజెక్ట్, ఎంతవరకు వచ్చింది, ఎలా ఉండబోతుంది?
అది అది ఆల్రెడీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ షూట్ అయిపోయిందండి. ఆ, ఈ ట్వంటీ ఫోర్త్ నుంచి మళ్ళీ ఆ షూట్ కంటిన్యూ చేసేస్తున్నాం.
ఇప్పటి నుంచి ఇంకా గ్యాప్ ఇవ్వకుండా.
ఆ, అదే అండి, అందరూ అదే అంటున్నారు, తిడుతున్నారు ఇంక డైరెక్ట్గా, <laughs> అరే చేసావు కదరా, బాగా చేసావు, నువ్వు చెయ్యి, ఇంకా కంటిన్యూ చేయి, ఆపొద్దు అది ఇది అని. అదే చేసాం.
ఆల్ the best అండి.
brahmanandam గారు, brahmanandam గారు.
రామే తాళ్ళు రామేశ్వర్ గారు, రామేశ్వర్ గారు, రామేశ్వర్ గారు.
కొన్ని వందల సినిమాలు చేశారు.
ఉంటారుగా, చేస్తున్నాను.
ఆ, అప్- మీకు అప్రిషియేషన్ కానీ కాంప్లిమెంట్స్ కానీ కొత్త ఏం కాదు, అవార్డులు రివార్డులు ఎన్నో చూశారు.
Thank you.
brahmanandam కి సంబంధించి మీ అబ్బాయికి వచ్చిన అప్రిషియేషన్ ఎలా ఉంది? తండ్రిగా మీకు వచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటి? అంటే అందరూ.
నిజంగా my happiness knows no bounds. చాలామంది సినిమా చూసి వచ్చిన తర్వాత చాలా బాగా చేశారు సార్, చాలా బాగుంది, కానీ మీరు ఏమనుకున్నారంటే మీ అబ్బాయి చాలా బాగా చేశాడు సార్ అంటున్నారు. నేనేమనుకుంటానయ్యా అతను బాగా చేసినందుకు, బాగా చేశాడని అనుకుంటాం కదా అని. బట్ ఏమైనా మా అబ్బాయి బాగా చేశాడని ఏకకంఠంతో అందరూ అప్రిషియేట్ చేస్తున్నప్పుడు ఒక తండ్రిగా నేను చాలా ఆనందిస్తున్నాను. Thank you.
Sir Brahmanandam sir, ఇక్కడ నేను వెంకట్ ఎన్టీవీ సార్. ఇలాంటి ప్రయోగాత్మక సినిమాలు అంటే తాత లాంటి క్యారెక్టర్ ఇంకా ముందు కూడా చేస్తుంటారు, ఇది సక్సెస్ అయింది. సో ఇలాంటి మళ్ళీ మీరు
నేను ప్రయోగాత్మకం అని కాకుండా పోయినా ఏదైనా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ నా వల్ల ఈ క్యారెక్టర్ చేసి ఏదో గబుక్కున మనకు కావాల్సింది తీసేసుకుని డబ్బింగ్ చెప్పి వెళ్ళిపోవటం కంటే కొంచెం it should be useful to the నన్ను ప్రేమించే, నన్ను అభిమానించి, నన్ను ఆశీర్వదించిన ఆడియన్స్కి ఇది ఉపయోగపడితే బాగుంటుందేమో అన్న థాట్.
మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్కి మెగాస్టార్ గారు వచ్చారు కదా, చూసారా?
అవును,
ఏంటి రెస్పాన్స్ ఏమన్నా?
ఇంకా నేను అడగలేదండి. తర్వాత మోరోవర్ ఇప్పుడు డైరెక్ట్గా ఫ్రమ్ షూటింగ్ నుంచి వస్తున్నాను నేను.